Padma Bhushan పురస్కారం అందుకున్న తర్వాత ajith kumar వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. తన కెరీర్ గురించి, ఇష్టాయిష్టాల గురించి ఆసక్తికర విషయాలు పంచుకుంటున్నారు. తాజాగా ఓ ఇంగ్లీష్ మీడియాతో మాట్లాడుతూ అనుకోకుండా నటుడిని అయ్యానన్నారు. కెరీర్ ప్రారంభించిన తొలినాళ్లలో ఎవరైనా యాక్టింగ్కు సంబంధించిన ప్రశ్న అడిగితే అమాయకంగా సమాధానం చెప్పేవాడిని అన్నారు. ఇండస్ట్రీకి రావాలని ఎప్పుడూ అనుకోలేదు. అనుకోకుండా ఈ రంగంలోకి వచ్చి స్టార్ హీరోగా మారాను. నేను ఓ ప్రభుత్వ రంగ సంస్థలో ఉద్యోగం చేసేవాడిని. దానితో పాటు ఆటోమొబైల్ కంపెనీలోనూ పనిచేసేవాడిని. ఆరు నెలలు అక్కడ వర్క్ చేశాక రేసింగ్ ప్రారంభించాను. అప్పుడు నా వయసు పద్దెనిమిదేళ్లు. రేసింగ్ పై ఆసక్తి ఉందని నా తల్లిదండ్రులకు చెబితే మోటార్ స్పోర్ట్స్ చాలా ఖరీదైనది, మేం నీకు ఏ విధంగానూ సాయం చేయలేము, కానీ నీ ఆసక్తిని కాదు అని కూడా చెప్పలేం, నీకు కావలసిన దాన్ని నువ్వే సాధించుకో అని చెప్పారు. అదే సమయంలో రేసింగ్ జరుగుతున్నప్పుడు ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి మోడలింగ్ ప్రయత్నించమని సలహా ఇచ్చాడు. అప్పటి నుంచి మోడలింగ్ లో వచ్చిన డబ్బును రేసింగ్లకు ఖర్చు చేసేవాడిని చెప్పారు. సినీ రంగ ప్రవేశం గురించి మాట్లాడుతూ, మొదట్లో నాకు ఒక తెలుగు సినిమా ఆడిషన్ వచ్చింది. నాకు తెలుగు మాట్లాడడం రాదు. దాన్ని నేర్చుకోవాలని ప్రయత్నించాను. ఇండస్ట్రీకి వెళ్తానని చెప్పగానే నా తల్లిదండ్రులు ఆందోళన చెందారు. ఇప్పటి వరకు మన కుటుంబంలో ఎవరూ సినిమా పరిశ్రమలో లేరన్నారు. వారికి సర్ది చెప్పి ఇండస్ట్రీకి వచ్చాను. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకున్నాను. గుర్తింపు సొంతం చేసుకున్నా. కెరీర్ ప్రారంభించిన తొలినాళ్లలో ఇండస్ట్రీకి రావడానికి కారణం ఏమిటని ఎవరైనా అడిగితే అమాయకంగా నిజాయితీగా సమాధానం చెప్పేవాడిని. ఒకసారి ఇంటర్వ్యూలో ఓ జర్నలిస్ట్ ఇదే ప్రశ్న అడిగారు. నేను వెంటనే నా వ్యాపారంలో నష్టాలు వచ్చి అప్పులు అయ్యాయి, అవి తీర్చడం కోసం ఇండస్ట్రీకి వచ్చానని చెప్పాను. డబ్బు కోసమే పరిశ్రమకు వచ్చావా అని ప్రశ్నించారు. నేను అతడితో తీసుకున్న అప్పు ఎంత కష్టమైన పనైనా చేసి చెల్లించాలనే ఉద్దేశం నాకుంది. అందుకే తెలియని రంగంలోకి వచ్చి కష్టపడుతున్నాను. ఈ విషయంలో నన్ను అభినందించండి అని చెప్పాను. నేను ఆడిషన్స్ ఇచ్చాను. అందులో ప్రతిభ చూపించాను కాబట్టే అవకాశం ఇచ్చారని అజిత్ తెలిపారు. మనం ఒకటి అనుకుంటే విధి మనల్ని మరొకటి చేస్తుంది. నేను స్టార్గా ఎదగాలని ఇండస్ట్రీకి రాలేదు. నా అప్పులు తీర్చడానికి నటుడిని అయ్యాను. నా మొదటి సినిమా చూస్తే అందులో నా నటన భయంకరంగా ఉంటుంది. తమిళంలో కూడా నా సినిమాలకు మరొకరితో డబ్బింగ్ చెప్పించేవారు. నేను మాట్లాడే యాస బాగాలేదని ఎంతో మంది విమర్శించారు. ఇప్పటికీ కొందరు మిమిక్రీ చేసేటప్పుడు తొలినాళ్లలో నా మాట తీరును చేస్తారు. కానీ నేను ఆ విమర్శలకు కుంగిపోలేదు. సవాలుగా తీసుకున్నాను. నిజాయితీగా పనిచేశానని అజిత్ చెప్పారు.